అందరికీ శుభోదయం. నా పేరు తరుణి. నేను ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సమయస్ఫూర్తి కథ గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున చెట్టు మీద కోతి ఉండేది. నేరేడు పండ్లు తాను తింటూ నదిలో ఉండే మొసలికి ఇచ్చేది. అలా కోతికి మొసలికి చెలిమి ఏర్పడింది. నేరేడు పండ్లు తినే కోతి గుండె మరింత మధురంగా ఉంటుంది అని ఆడ మొసలి కోతి గుండెను తినాలని పన్నాగం వేసింది. కోతి గుండె తింటే తన జబ్బు తగ్గిపోతుంది అని అను అని చెప్పింది. మొసలి కోతిని ఇంటికి అతిథిగా ఆహ్వా ఆహ్వానించింది. నది మధ్యలో వచ్చాక మోస్ మొసలి కోతికి నిజం అసలు విషయాన్ని చెప్పింది. మొసలి మాటలు నమ్మి విన్న కో మొసలి మాటలు విన్న కోతి భయపడకుండా తన తెలివి ఉపయోగించి, అయ్యో గుండె చెట్టు మీదనే వదిలేసి వచ్చా అని చెప్పింది. చెట్టు మీదకి వెళ్ళగానే కోతి చెట్టు మీదికి దూకి. పాఠం నీతి: మనం ఎలాంటి ఆపదలో ఉన్నా తెలివి ఉపయోగించి ప్రాణాలను కాప కాపాడుకోవాలి. ధన్యవాదాలు.